యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ఆయన ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు మీరు అనుభవిస్తున్నారని మేము చేయుచున్న ప్రార్థనలు బట్టి మేము నమ్ముతూ ఉన్నాం. దేవుడు ఇప్పటికీ మిమ్మల్ని ఆశీర్వదించున్నారు, దీవించారు. చాలా మంది, వేల మంది ప్రజలు ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారాగా మన ఆంధ్ర, తెలంగాణ, ఇండియాలో కాక అనేక దేశాలు ఉన్న ప్రజలకు ఎంతో ఆదరణ కలిగిస్తున్నాయి. అనేక మంది కన్నీళ్లు తొడబడుతున్నాయి. మీరు చేస్తున్న మెసేజ్లను బట్టి, మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి మేము ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమాన్ని అనేక మందికి షేర్ చేయండి. తద్వారాగా అనేక మంది దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. రండి, దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం. తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా. అద్భుతమైన మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తనకు మొర్రపెట్టు వారికి, అనగా తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడంట. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా మనం దేవునికి మొర్రపెట్టాలి, దేవుని సన్నిధిలో అడగాలి. మన అవసరాలను బట్టి, మన శ్రమలను బట్టి, మన కష్టాలను బట్టి, మన ఇబ్బందులను బట్టి ప్రభుని మనం అడిగినప్పుడు దేవుడు తప్పక మన జీవితాల్లో కార్యం చేస్తాడు. అందుకే వాక్యంలో చెప్తున్నాడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో మొర్రపెడతామో, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే ఉపవాసంతో విజ్ఞాపనలో దేవుని అడుగుతామో, దేవుడు మనకి సమీపముగా ఉంటాడు. మనం మొర్రపెట్టినప్పుడు మన ప్రార్థన వినడానికి ఆయన మన దగ్గరగా వస్తాడు. పరలోకమందు ఆసీనుడైన దేవుడు ఎప్పుడైతే నువ్వు మొరపెట్టడానికి ప్రారంభిస్తావో, నువ్వు కష్టకాలములో, నీ ఇబ్బందులో, నీ కన్నీటిలో, నీ వేదనలో దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి ప్రారంభిస్తావో, ఆకాశమందున్న దేవుడు నీ ప్రక్కకొచ్చి, నీ ముందుకొచ్చి నిలబడి నీ ప్రార్థన వింటాడు. అంత మాత్రమే కాక నీ ప్రార్థన విని నీకు ప్రతిఫలం దయచేయవాడై ఉన్నాడు. కాబట్టి ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నారు, ఈ మాటలు వింటూ ఉండగా మీకున్న సమస్యను బట్టి మొరపెట్టండి. మీ అవసరాలను బట్టి, మీ కుటుంబాలను బట్టి, మీ పిల్లల జీవితాన్ని బట్టి, మీ వ్యక్తిగత అనుభవాన్ని బట్టి, మీ వ్యాపారాలను బట్టి మీరు దేవునికి మొరపెట్టండి, నిజముగా మొరపెట్టండి. ఆయన మీకు సమీపంగా వస్తాడు. ఆయన దగ్గరికి వస్తే వట్టినే వెళ్ళిపోయే దేవుడు కాదు. నీ అవసరం తీర్చి, నీ అక్కర తీర్చి, నీకు కార్యం చేసి, నిన్ను ఘనపరిచి దీవించి ఆయన తిరిగి వెళ్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరు అందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క శక్తిని, ఆయన ప్రభావాన్ని మీరు పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిజముగా మొర్రపెట్టు వారికి సమీపంగా ఉంటానన్న ప్రభువా, ఎంతమంది ఉదయకాల సమయంలో మొర్రపెడుతున్నారు, వారికి సమీపముగా వచ్చిన ఆయన వారికి కార్యము జరిగించమడుగుచున్నాను. వారి జీవితాల్లో, వారి బ్రతుకులో యేసు నామములో అద్భుతము జరుగును గాక, గొప్ప కార్యాలు జరుగును గాక అని పలుకుతున్నాను. నీ కృపతో నింపి బలపరిచి ఈ ఉదయకాల సమయంలో వారి అవసరాలు తీర్చమని యేసు నామం పేట అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నిజముగా మొరపెట్టండి, ప్రభు మీకు సమీపంగా వస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీ అక్కర్లు తీరుస్తాడు. మీకు ఏమి లేమిగా ఉన్నాయో, ఏమి కలిమిగా ఉన్నాయో దేవుడు గొప్ప కార్యం చేసి మిమ్మల్ని బలపరిచి ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.